మనకి మార్చి పద్నాలుగవ తేదీన పాల్గొన పౌర్ణమి వస్తుంది. దీన్ని హోలీ పౌర్ణమి అంటారండి. ఈ రోజు చాలా శక్తివంతమైనటువంటి రోజు. ఇంతటి శక్తివంతమైనటువంటి రోజున ఎవరైతే గుమ్మానికి ఇప్పుడు చెప్పబోయే విధంగా ఇది కడతారో వారు అపర కుబేరులుగా మారతారని చెప్పి చెప్పడం జరుగుతుంది. వారి జీవితంలో ఉన్న అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. కుటుంబంలో సంతోషాలు అయితే నెలకొంటాయి. వారి యొక్క ప్రతి ఇబ్బంది కూడా తొలగిపోతుందని చెప్పవచ్చండి. కుటుంబంలో గొడవలు అయితే తగ్గుముఖం పడతాయి. అయితే మీ ఇంటిలో ఉన్నటువంటి నకారాత్మక శక్తులు అనేవి తొలగిపోతాయి. అదేవిధంగా మీ ఇంటిలో ఆనందం అయితే ఉంటుంది. అప్పుల బాధల నుంచి మీరు విముక్తిని పొందగలుగుతారు. అదేవిధంగా మీ జీవితంలో ఉన్నటువంటి మీరు ఏం సాధించాలి అనుకున్నా సరే అది ఖచ్చితంగా సాధిస్తారండి. మీ ప్రతి ఒక్క ఇబ్బంది తొలగిపోతుంది. మీకు మనశ్శాంతి అనేది ఖచ్చితంగా లభిస్తుంది. మరి ఇంతకీ ఈ పాల్గొన పౌర్ణమి రోజున గుమ్మానికి ఏం కడితే మనకి అష్టైశ్వర్యాలు కలుగుతాయి అనేది ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందామండి. మీరు మనం మన ఈ ప్రపంచంలో కంటికి కనిపించని ఎన్నో దుష్టశక్తులు అయితే వెంటాడుతూనే ఉంటాయి కదా. అయితే ఈ భూమి పైన గాలి ఏ రకంగా మనం పీల్చుకుంటూ ఉంటామో మనకి తెలుసు. కానీ ఈ గాలిని మనం అయితే చూడలేం కదా. అలానే ఈ దుష్టశక్తులు కూడా మనకు కనిపించకుండా అన్ని రకాలుగా ఇబ్బందులు పెడుతూ ఉంటాయి. అలాంటి చెడు శక్తి, నకారాత్మక శక్తులు ఇలాంటివన్నీ మన ఇంటిలోనికి కానీ వంటిలోనికి కానీ రాకుండా ఉండాలి అంటే ఇప్పుడు చెప్పుకోబోయే విధంగా ఈ ఆకులను గుమ్మానికి కట్టండి. ఇంట్లో మనకి నెగిటివ్ ఎనర్జీ రాకుండా అయితే ఇవి చూసుకుంటాయండి. అంతేకాకుండా చేతబడి లాంటివి ఎవరైతే సరే గురి అయిపోయి ఉంటామా అనుకుంటారో, అలా ఇబ్బంది పడుతూ ఉంటారో వారు కూడా గుమ్మానికి ఇది కట్టుకోండి. ఖచ్చితంగా వాళ్ళ ఇంటిలో ఉన్న దుష్టశక్తి తొలగిపోతుంది. అలానే ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లేక ఎవరైతే ఇబ్బంది పడిపోతూ ఉంటారో, ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారో అలాంటి వాళ్ళు అందరికీ కూడా ఇది మనకి బాగా యూజ్ అవుతుందండి. పాల్గొన పౌర్ణమి, మహాపాల్గుని, డోలికా పౌర్ణమి, హోలీ పౌర్ణిమ అని చెప్పేసి అంటుంటారండి. అయితే ఈ రోజున ఆ లక్ష్మీనారాయణ వ్రతాన్ని చేసి ఆ స్వామిని ఊయలలో ఉంచి జోలపాడుతూ ఉంటారు. దీన్ని డోలికా పౌర్ణిమ అని కూడా అంటారండి. కృష్ణ భగవానుణ్ణి ఊయలలో వేసిన వేడుకకు గుర్తుగా బెంగాల్లో డోలికోత్సవాన్ని కూడా చేసుకుంటూ ఉంటారండి. ఉత్తర భారతదేశంలో రాక్షస పీడ తొలగిపోవడానికి హోలిక అనేటువంటి శక్తిని అయితే ఆరాధిస్తారు. ఆ మరునాడు బహుళ పాడ్యమి, వసంతోత్సవం పేర్లతో ఒకరిపైన ఒకరు రంగులు చల్లుకొని ఈ సంబరాలు అయితే చేసుకుంటూ ఉంటారు. ఈ పాల్గొన పౌర్ణమి మరుసటి రోజు నుంచి వసంత మాసం అయితే స్టార్ట్ అవుతుంది. ఈ రోజు చందనంతో సహా మామిడి పూతను తిన్నటువంటి వారికి సంవత్సరం అంతా హ్యాపీగా ఉంటారని చెప్పేసి పెద్దలు చెప్పడం జరుగుతుందండి. తెలుగు నెలల్లో చివరిది పాల్గొన మాసం, హోలీ పర్వదినం ఏటా పాల్గొన పౌర్ణమి రోజున చేసుకుంటుంటారండి. చతుర్దశి రోజున కామదహనం అనంతరము పాల్గొన పౌర్ణమి రోజున వచ్చేటువంటి ఈ హోలీ పౌర్ణమిని భారతదేశంలోనే కాకుండా అన్ని ప్రాంతాలలో కూడా, నేపాల్, బంగ్లాదేశ్ ఇట్లాంటి ప్లేసెస్లో కూడా చేసుకుంటారు. వసంత కాలంలో వచ్చేటువంటి పండుగ కాబట్టి పూర్వం వసంతోత్సవ పేరును చేసుకునేవాళ్ళు. హిరణ్యకశిపుని యొక్క సోదరి హోలిక ప్రహ్లాదుని చంపబోయి తాను దహనమవుతుందండి. ఆ రాక్షసి చనిపోయిన విధంగా పురస్కరించుకొని ఈ హోలీ పండుగనైతే నిర్వహించుకుంటారని చెప్పి చెప్తారు. ఇంకొంతమంది పాల్గొన పౌర్ణమి రోజున కామ పున్నమి పేరిట సంబరాలైతే చేసుకుంటూ ఉంటారు. సతీ వియోగంతో విరాగిలో మారినటువంటి ఆ పరమేశ్వరునికి హిమవంతుని యొక్క కుమార్తెగా జన్మించినటువంటి పార్వతితో వివాహం జరిపించాలని చెప్పేసి దేవతలైతే నిర్ణయిస్తారు. దీంతో పార్వతీదేవి పైన పరమశివుని దృష్టి నిలిచేలా చేయమని చెప్పేసి మన్మధుని సహాయం అయితే తీసుకుంటారు. మన్మధుడు శివుని పైన పూల బాణాన్ని ప్రయోగించి తపోభంగానికి కలిగించారు. తపోభంగంతో తీవ్ర ఆగ్రహావేశాలకు లోనైనటువంటి శివుడు ఆ మూడవ కన్ను తెరిచి ఆ మన్మధుడిని భస్మం చేస్తారండి. అట్లా కోరికలు దహింపచేసినటువంటి రోజుని కావడం వలన ఆ రోజు కామ దహనం పేరుతో మన్మధుడి యొక్క బం బొమ్మను గడ్డితో చేసి తగలబెడతారండి. శాస్త్రీయ కారణాల గురించి చెప్పుకుంటే వసంతకాలంలో శరి చలికాలం నుంచి వేడికి మారుతూ ఉంటుంది కదా, దీనివల్ల వైరల్ జలుబులు ఇలాంటివన్నీ డిసీజెస్ అయితే వస్తూ ఉంటాయి. కాబట్టి కొన్ని రకాల ఔషధ గుణాల చెట్ల నుంచి తయారు చేసిన రంగులు కలిపిన నీటిని చల్లుకోవడం వలన ఏంటంటే ఈ వ్యాధుల వ్యాప్తి తగ్గుతుందన్న వాదన. కుంకుమ, పసుపు, బిల్వాలు ఇలా వాటిని ఉపయోగించి ఆయుర్వేద వైద్యులు ఔషధ వనమూలికలను అయితే తయారు చేస్తారండి. తడి రంగుల కోసం మోదుగ పువ్వులను రాత్రంతా మరిగించి అవి పసుపు రంగులోనికి మారేంత వరకు కూడా ఉంచుతారండి. అది ఔషధ లక్షణాలను కలిగి ఉంటుంది. కారణాలు ఏవైనా సరే రంగుల పండుగ హోలీ అండి. అందుకే అందరికీ ఎంతో ఉత్సాహం, చిన్న పెద్ద ఏ తారతమ్యము లేకోకుండా స్నేహితులు బంధువులతో ఎంతో హ్యాపీగా ఉత్సాహంగా ఈ పండుగనైతే చేసుకుంటూ ఉంటారు. కెమికల్స్ లేనటువంటి నీటిలో మన పూర్వీకులు సూచించిన విధంగా సహజ సిద్ధమైనటువంటి రంగులతో జరుపుకోవడం ఆరోగ్యదాయకం. మన ఇంటి గుమ్మానికి ఇప్పుడు చెప్పబోయేది ఇది కట్టుకోవడం వలన ఏంటంటే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం మన ఇంటిలో నుంచి తొలగిపోతుంది. చెడు దృష్టి మన కంటి నుంచి కనపడుకోకుండా ఇబ్బందికి గురి చేసేది ఏదైతే దుష్టశక్తి ఉంటుందో ఆ శక్తులు ఖచ్చితంగా బయటకు వెళ్ళగట్టగలుగు శక్తి ఉందని చెప్పేసి చెప్పగలుగుతున్నారు మన పురోహితులు. మనం పళ్ళను కాయలను ఆహారంగా తీసుకుంటూ ఉంటాం కదా, వీటిని తినడం వలన ఏంటంటే మన ఆరోగ్యానికి ఎంతో మంచి జరుగుతుందండి. అయితే కొన్ని రకాల కాయలను ఇంట్లో ఉంచుకోవటం వలన ఏంటంటే మనకి అదృష్టం కలుగుతుందని చెప్పేసి కొంతమంది చెప్తూ ఉంటారండి. అలాంటి వాటిలో గరుడ ముక్కు కాయలు అయితే ఉంటాయండి. ఈ గరుడ ముక్కు కాయలు తేలుకుండి, కొర్ర జిట్టాకు మొక్క అని చెప్పేసి అంటూ ఉంటారండి. ఈ మొక్కలు అయితే మనకి విరివిగా లభిస్తూ ఉంటాయి. ఈ గరుడ ముక్కు కాయలు ఎంతో శక్తివంతమైనవండి. ఈ కాయలు గరుత్మంతుని యొక్క ముక్కులాగా నాగ పడగలాగా ఉంటాయండి. పూర్వకాలంలో ఈ కాయలను ఇంటి సింహద్వారానికి అయితే కడుతూ ఉండేవాళ్ళు. అలానే ఇంట్లో అయితే పెట్టుకునేవాళ్ళు. ఈ కాయలకు అతీంద్ర శక్తులు అయితే ఉంటాయి. నరదిష్టి, నరపీడ, నరఘోష ఇలాంటి వాటి వలన ఇంట్లోని వారికి మానసిక ప్రశాంతత లేకపోవడం, ఇంట్లో డబ్బు నిలవకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఇట్లా అనేక రకాల సమస్యలు అయితే ఉంటూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు ఈ కాయలు ఈ ఇంట్లో ఉంచుకోవటం వల్ల ఇంటికి, ఇంటిలోనే ఉన్నటువంటి వారికి నరదిష్టి, నరఘోష ఇలాంటివి ఏవి తగలకుండా ఉంటాయి. ఒక్కవేళ మీకు ఇవి దొరక్కపోతే ఆన్లైన్లో అయినా సరే మీకు అవైలబుల్గా ఉంటాయండి. సో మీరు మ్యాక్సిమం ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఈ పాల్గొన పౌర్ణమి రోజున ఏంటంటే ఐదు లేక పదకొండు ఎన్ని గరుడ ముక్క కాయలను స్వీకరించి వాటిని ఇంటికి తీసుకువచ్చేసి ధూపం చూపించి వాటిని దండలాగా గుచ్చి మరలా ధూపం చూపించేసుకుని ఇంటి సింహద్వారానికి కట్టేసుకోండి. ఇట్లా చేయడం వలన ఏంటంటే ఇంటికి ఉన్న నరదిష్టి అయితే తొలగిపోతుంది. అంతేకాదండోయ్, ఈ కాయలను మనం ఇంటిలో ఎక్కడ ఉంచుకున్నా సరే ఆ ఇంటిలో ఉన్నటువంటి వారికి దిష్టి తగలదు. ఇలా చేయడం వలన శత్రు భయాలన్నీ తొలగిపోతాయండి. ఇంటిలోనికి ధనం ప్రవాహంలా వస్తుందని చెప్పేసి పూర్వీకులు నమ్ముతారు. ఈ కాయలను ఇంటిలో పెట్టుకోవడం వలన ఏంటంటే ఆ ఇంటి దరిదాపుల్లో కూడా భూత ప్రేత పిశాచాలు అనేవి రావు. అదేవిధంగా ఈరోజు మీరు ఆర్టిఫిషియల్ రంగులు కాకుండా నేచురల్గా తయారు చేసేటువంటి రంగులను యూజ్ చేయండి. లేకపోతే మీ శరీరానికి హాని కలుగుతుంది. హోలీ అంటే మంచిగా ఆనందంగా గడిపేటువంటి రోజు కదా. కాబట్టి మీరు ఈ రోజున లక్ష్మీదేవిని పూజించటం వలన మీకు ధనలాభం కూడా కలుగుతుందండి. ఆ లక్ష్మీదేవి కరుణిస్తే మీకున్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ రోజున ఆ లక్ష్మీ పూజ చేయడం అనేది చాలా మంచిదండి. దీనివల్ల మీకు అఖండ ధనలాభం కలుగుతుంది. మరి హోలీ రోజున లక్ష్మీదేవిని పూజించడం వలన కూడా మీకు అష్టైశ్వర్యాలు అయితే లభిస్తాయండి. మరి ఇదండి, తెలుసుకున్నారు కదా. మీరు కూడా ఈ పాల్గొన పౌర్ణమి రోజున గరుడముఖ కాయలను స్వీకరించి వాటిని మీ గుమ్మానికి కట్టి అష్టైశ్వర్యాలను పొందే ప్రయత్నం చేయండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే మీ సపోర్ట్ అనేది ఎంతో అవసరం అండి. ఖచ్చితంగా నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Thank you so much అండి.